Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో అవసరమైన ఒక కర్రీని ప్రిపేర్ చేసి చూపించాలనుకుంటున్నానండి. అదేంటో కాదు, ఇక్కడ నేను కాకరకాయని పులుసు వేసుకొని చేసుకున్న కాకరకాయని మీకు చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. చాలామంది కాకరకాయ చేదుగా ఉంటుంది అని చెప్పేసి తినరు, కానీ నేను ఈ వీడియోలో ఒక బెస్ట్ చిట్కాతోని కాకరకాయ చేదు రాకుండా ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మన కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఇందులో ఆవాలు మరియు జీలకర్రను కూడా వేసుకోవాలండి. ఈ రెండు వేగాక మనం ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ చాలా బాగా వేయించుకోవాలి. ముందుగానే నేను ఇక్కడ కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కాకరకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. సో ఈ విధంగా నేను చూపిస్తున్నట్టే కాకరకాయ ముక్కల్ని మీరు కూడా ఫ్రై చేసుకోండి. ఇవి చాలా బాగా మగ్గాక ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మగ్గాక ఇందులో మనం కరివేపాకుని వేసుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయలని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ రెండు మగ్గే విధంగా మనం వేయించుకోవాలండి. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు ఉప్పు మీకు సరిపడా చూసి వేసుకోండి. ఇక్కడ కర్రీకి సరిపడా పసుపు వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఉప్పు కూడా. ఇవన్నీ ఇక్కడ చూపిస్తున్నట్టు వేయించుకున్న తర్వాత సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలండి. ఇందులో కొంచెం ఎక్కువ కారం ఉంటేనే చాలా బాగుంటుందండి. సో ఇక్కడ నేను వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందులో ముందుగా నువ్వుల పొడిని వేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది మన కర్రీ. అదేవిధంగా ఇప్పుడు మనం ఇందులోకి సరిపడా కుడక పొడిని కూడా వేసుకోవాలండి. ఈ రెండు వేసుకున్న తర్వాత చాలా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టే ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ధనియాల పొడిని, కావాలంటే పల్లీల పొడిని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ధనియాల పొడిని వేస్తున్నాను చూడండి. మీరు పల్లీల పొడి ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత మనం సరిపడా చింతపండు వాటర్ని వేసుకోవాలండి. ఇక్కడ చింతపండు గుజ్జుని నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అది వేసుకున్న తర్వాత మరియు సరిపడా వాటర్ వేసుకొని తర్వాత the most important ingredient బెల్లాన్ని వేస్తున్నానండి. కొంచెం బెల్లం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా ఉంటుంది మరియు చేదు కూడా రాదు. ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మనం కనీసం పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీస్తే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయిందండి. చూడండి, చాలా బాగా మరుగుతుంది. సో ఈ విధంగా మనం ఇంకొక పది నుంచి పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి కర్రీ మొత్తాన్ని. మగ్గించుకున్న తర్వాత మరియు ఇలా మూత తీస్తే ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది కదండి. ఈ విధంగా చాలా బాగా ఉడికించుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నట్టే ఆయిల్ సైడ్స్కి పైకి రావాలండి. ఈ విధంగా వస్తే ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్టే. సో ఆయిల్ వచ్చింది పైకి అని అంటే కర్రీ చాలా బాగా ఉడికిపోయిందని అర్థం కదా. సో అందుకనే ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా ఇంకొక రెండు నిమిషాలు పొయ్యి పైనే ఉంచుకొని ఈ విధంగా చూపిస్తున్నట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి వేసుకుంటున్నాను చూడండి.
ఎంతో హెల్దీ, ముఖ్యంగా హెల్దీ అండ్ టేస్టీ అయిన మన కాకరకాయ చింతపండుతో చేసుకున్న కర్రీ రెడీ అయిపోయిందండి. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. తింటే మన ఆరోగ్యం ఇంకా బాగుంటుందండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ ఖచ్చితంగా తినాలండి. నేను ఇక్కడ ఈ కర్రీని చేసుకొని అది జొన్న రొట్టెలో పెట్టుకుని తిని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను జొన్న రొట్టె ప్రిపేర్ చేసుకున్నాను. కాకరకాయ కర్రీని జొన్న రొట్టెతో తినడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకనే నేను మీ ముందల ఇక్కడ జొన్న రొట్టెతో పెట్టుకుని తిని చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా అయిందండి. ఖచ్చితంగా ఇలాంటి కాకరకాయని మనం చేసుకొని తింటూ ఉండాలి. మన ఆరోగ్యం కంటే ముఖ్యమైనది మన లైఫ్లో ఇంకేముంటుందండి. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. నా ఈ కాకరకాయ ప్రిపరేషన్ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.